India vice president elections చాలా ఇంట్రెస్టింగ్గా జరిగాయి. ఈ ఎలక్షన్ సెప్టెంబర్ 9న పార్లమెంట్లో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగింది. అండ్ అదే రోజు రాత్రి 7 గంటలకు రిజల్ట్ కూడా అనౌన్స్ చేశారు. ఈసారి రేస్లో టూ మెయిన్ క్యాండిడేట్స్ ఉన్నారు. CP Radhakrishna, NDA BJP alliance, and Sudarshan Reddy, India Congress alliance. టోటల్గా 781 ఎంపీస్కి ఓటు వేసే హక్కు ఉంది. అయితే 767 ఎంపీస్ ఓటు వేశారు. అందులో 752 ఎంపీస్ ఓట్స్ వ్యాలిడ్గా ఉన్నాయి. 15 ఓట్స్ ఇన్వాలిడ్, 14 మంది ఎంపీస్ ఆబ్సెంట్ అయ్యారు. ఫైనల్ కౌంట్లో రాధాకృష్ణ గారికి 452 ఓట్స్ వచ్చాయి అండ్ సుదర్శన్ రెడ్డి గారికి 300 ఓట్స్ వచ్చాయి. 152 ఓట్స్ మెజారిటీతో రాధాకృష్ణ గారు ఇండియన్ న్యూ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎంపీస్ రోల్ ఏంటో చూద్దాం. 2024 ఎలక్షన్స్ తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్కి టోటల్గా 21 ఎంపీస్ ఉన్నారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 15 మంది ఎంపీస్ ఉన్నారు. టోటల్గా 36 మంది ఎంపీస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ మాత్రమే కాకుండా వైఎస్ఆర్సీపీ కూడా ఎన్డీఏ క్యాండిడేట్కి మద్దతు ఇచ్చింది. సో మీకు ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. టీడీపీ, జనసేన, బీజేపీ ఎలాగో ఎన్డీఏ అలయన్స్ కాబట్టి ఎన్డీఏ క్యాండిడేట్కి సపోర్ట్ చేసే ఓకే. బట్ వైఎస్ఆర్సీపీ ఎన్డీఏ అలయన్స్ కాదు కదా, మరి ఎందుకు ఎన్డీఏకి సపోర్ట్ చేసింది? తెలిస్తే కామెంట్స్లో తప్పకుండా రాయండి. Thank you.